Welcome to A P today news. యాభై గ్రామాలకు జాతీయ రహదారి నిర్మాణ యాజమాన్యం తెచ్చిపెట్టిన తాత్కాలిక వంతెనల నరకం? జనజీవనం పూర్తిగా స్తంభించిపోయింది. శరభన్నపాలెం నైట్ హాల్ట్ బస్సుతో సహా అంతా నిశ్శబ్దంగా మారిన రహదారి. అల్లూరి సీతారామరాజు జిల్లా కొయ్యూరు మండలం పెద్ద మాకవారము నడింపాలెం పంచాయతీ పరిధిలో గల గత సంవత్సరం నుండి జాతీయ రహదారి నిర్మాణ గుత్తేదారులు రామరాజుపాలెం బ్రిడ్జి నల్గొండ మాకవరం మధ్య బ్రిడ్జిలను పూర్తిగా కూల్చేసి తాత్కాలిక వంతెనలను ఏర్పాటు చేశారు. ఇటీవల కాలంలో కురుస్తున్నటువంటి వర్షాలకు తాత్కాలిక బ్రిడ్జిలు పూర్తిగా కొట్టుకుపోయాయి. గత సంవత్సరంలో అయితే నల్గొండ ప్రజలు పాత బ్రిడ్జిలను కూల్చకుండా కొత్త వాటిని సైడ్లో కట్టి పనులు పూర్తి చేయాలని పలుమార్లు హైవే అధికారులను, రోడ్డు కాంట్రాక్టర్లను బతిమాలినా సరే పట్టించుకొని నాథుడే లేకపోయారు. ఇటీవల కాలంలో అల్పపీడనంతో పాటు బంగాళాఖాతంలో తుఫాన్ ప్రభావంతో రాష్ట్రంలో భారీ నుండి అతి భారీ వర్షాలు కురుస్తున్నాయి. వాహనాలు రాకపోకలకు ఆటంకం ఏర్పడింది. ఎమర్జెన్సీగా రోగులను ఆసుపత్రిలో చికిత్స కోసం కేడీపేట, నర్సీపట్నం, విశాఖపట్నంలో వెళ్లాలంటే ఇదే ముఖద్వారం కాబట్టి జాతీయ రహదారి యాజమాన్యం నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని చెప్పక తప్పదు అనే విషయం స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఇటువంటి నిర్లక్ష్యం చేస్తే చాలా మంది గర్భిణీ స్త్రీలు గాని అనారోగ్యంతో ఉన్న వ్యక్తులు ఆసుపత్రిలో చికిత్స కోసం వెళ్లలేని పరిస్థితి ఏర్పడింది. అంతేకాదు, గాలిలో ప్రజల ప్రాణాలు కలిసిపోతాయని భయాందోళనలు చెందుతున్నారు ప్రజలు. కాబట్టి ఈ రెండు బ్రిడ్జీలు త్వరగా పూర్తి చేయాలని పలువురు ప్రజలు కోరుతున్నారు.
అది వస్తే ఆ పూల ఎరగడానికి లేకపోతే అలా ఎలా నడతాం?